ప్రభావతి అయితే వంట అయిపోయాక గబా గబా క్యారేజ్ కట్టేసి క్యారేజ్ని అయితే తీసుకుని వెళ్ళడానికి ఎవరూ లేని సమయాన్ని చూస్తుంది. అది చూసి మీనా అయితే ఏంటి మా అత్తయ్య గారు రోజు క్యారేజ్ తీసుకుని వెళ్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు అని చెప్పి ప్రభావతి మీనా అయితే ఆ ప్రభావతి ఎటు వెళ్తుందా అని చెప్పి ప్రభావతిని ఫాలో అవుతూ మీనా కూడా వెళ్తుంది. ఇక ప్రభావతి ఎక్కడికి వెళ్ళింది ఏటి అని చెప్పి మీనా కూడా వెళ్ళి చూస్తే ప్రభావతి అయితే ఒక హాస్టల్ దగ్గరికి వెళ్ళి అక్కడ మనోజ్ని కలిసి మనోజ్కి క్యారేజ్ ఇస్తుంది. అది చూసి మీనా అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంట్రా నువ్వు ఆ పూల అమ్మాయిని పెళ్లి చేసుకోకపోవడమే మంచిదయ్యిందిరా అని చెప్పి అంటూ ఉంటుంది. అది విన్న మీనా అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి వీళ్ళ కొడుకుని ఇలా కలుస్తుందా అని చెప్పి మీనా అయితే అది చూసి షాక్ అవుతుంది. ఇక ప్రభావతి అయితే ఇలా అంటూ ఉంటుంది, ఆ పూల అమ్మాయికి మీ అన్నయ్యే కరెక్ట్రా, ఎందుకంటే తాగేసి వస్తాడు కదా కొడతాడు, లేకపోతే దానికి ఇంత అంత పొగరు కాదు, పొగరు ఎక్కువే అన్నీ ఎక్కువే అని చెప్పి మనోజ్కి లేనిపోనివి చెప్తుంది. అది విన్న మీనా అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి ఏంటి మా అత్తయ్య గారు మనోజ్ని చ ఎంత చాటుగా కలుస్తున్నారా అని చెప్పి అయితే అనుకుంటూ ఉంటుంది. Thanks for watching friends, please subscribe our channel.